కిరాయ కుక్కల్ని పంపించింది మీరే అన్నమాట కన్న కొడుకుని అతను చుట్టూ నేను పెంచుకున్న ఆశల్ని కాపాడుకోవటానికి నేను ఏర్పాటు చేసుకున్న మనుషులేవాడు ఐ సి మీరు పెద్ద మనిషే గాని మీది చాలా చిన్న మనిషి అని ఇప్పుడే అర్థమైంది డాడీ కన్న కొడుకు ప్రేమించిన ఆడపిల్ల ఏమ అర్థం లేని ఆ రెండు రెండోషాల మాట కోసం అందమైన జీవితాన్ని వ్యర్థం చేసుకోవటం చాలా పొరపాటు పరిగెత్తే నీ వయస్సు ఆలోచించలేని నీ మనస్సు ప్రేమ పేరుతో తప్పు చేస్తున్నాయి నీ చేత తప్పుడు అడుగులు వేయిస్తున్నాయి కాదు డాడీ మనీ గురించి తప్ప మనసు గురించి తెలియని మీకు మా మధ్య ఉన్న అనుబంధం అయినట్టు అర్థం కాదు రూపాయి విలువ తప్ప ప్రేమ విలువ తెలియని మీకు నేను చెప్పేది ఒక్కటే ఈ రాముడి దగ్గర నుంచి ఈ జానకిని ఎవ్వరూ వేరు చేయలేరు ఆ జానకిని నమ్ముకుంటే బ్రతుకు అడవుల పాలైన రాముని పరిస్థితి అవుతుంది అడవుల్లో అయినా అంధకారంలో అయినా ప్రేమించిన మనిషి తోడుగా ఉంటే ఐశ్వర్యంలో కన్నా ఎక్కువ సుఖంగా బ్రతకచ్చు డాడీ అంటే నేను కావాలనుకున్న మనిషిని నాకు కాకుండా చేయాలని మీరు అనుకుంటే నేనే మీకు లేకుండా వెళ్ళిపోతాను డాడీ Goodbye.